లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ విఖనస మహాగురవే నమః. అత్యంత బాధాకరమైన విషయం, చెప్పడానికి కూడా మనసుకు చాలా బాధపడుతూ అర్చక సంఘం పెద్దలు కానీ, బ్రాహ్మణ సంఘం పెద్దలు కానీ, ఖాద్రీ క్షేత్ర బ్రాహ్మణ సంఘం పెద్దలు కానీ ఎంతో మనస్తాపానికి గురైనటువంటి విషయం. ఉరుకుంద శ్రీ ఈరన్న స్వామి దేవస్థానంలో పూజన్న అనబడేటువంటి అర్చకులు ఆత్మహత్య చేసుకోవడం అత్యంత దురదృష్టకరం. అర్చకులకు అర్చకులకు ఆధిపత్య ధోరణి అనేది అధికారులకు ఒక అవకాశం లాంటివి. ఇట్లాంటివి పునరావృతం కాకుండా అర్చకులు మరియు వేదపారాయణం మరియు ఇతరత్ర దైవిక వైదిక సిబ్బంది అంతా కూడా ఒక సమన్వయంతో పనిచేసినట్లయితే దేవాలయాల్లో ఇటువంటి దురదృష్ట పరిస్థితులు రావు. ఏమంటే అర్చకులు, ఆలయ సిబ్బంది అందరూ సమిష్టిగా పనిచేస్తేనే ఏదైనా ఒక అభివృద్ధి కానీ ఒక ఉన్నతి కానీ సాధ్యమవుతుంది. అందులో ఒకరిని చులకనగాను ఇంకొకరిని ఉన్నతంగాను చూడడం కూడా అంత ధర్మం కాదు. కాబట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు అయితే ఏమి, ప్రభుత్వ అధికారులు అయితే ఏమి, అర్చకులకు ఇటువంటి విషయాల్లో రక్షణ కల్పిస్తూ మానసికంగా ఎటువంటి క్షోభకు గురి చేయకుండా వారిని సాత్వికమైనటువంటి పరిస్థితుల్లో దేవుడి సేవ చేసుకునే భాగ్యాన్ని వాళ్ళందరికీ కల్పిస్తే రాష్ట్రము, దేశము కూడా సుభిక్షంగా ఉంటుంది వాళ్ళు చేసే పూజలతో. కాబట్టి దీ ఇకనైనా దీనిపై పరిశీల పరిశీలన శోభ విచారణ గావించి ప్రభుత్వం వారైతే ఏమి, అధికారులు అయితే ఏమి తక్షణం చర్యలు గైకొని దానికి కారణమైనటువంటి వాళ్లను తప్పకుండా కఠినంగా శిక్షించి ఆ యొక్క అన్యాయం జరిగిన కుటుంబానికి కూడా తక్షణం ఉద్యోగ అవకాశం అదే దేవాలయంలో కల్పించి వారి జీవన భృతికి కూడా తోడ్పడాలని ఆలయ అధికారుల్ని మరియు దేవాదాయ శాఖ అధికారుల్ని, ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. శ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మరియు ఖాద్రీ క్షేత్ర బ్రాహ్మణ సంఘము మరియు అర్చక సంఘాలందరి తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నది ఒకటే, ఎవరికి అన్యాయం జరిగినా కూడా తక్షణం అక్కడున్న వాళ్ళు స్పందించి వారికి ఎటువంటి మానసిక భావోద్వేగాలకు గురి కాకుండా ఆత్మహత్యలకు దారితీయడం అనేది చాలా శోచనీయం. దేవాలయాల్లో ఇటువంటివి జరిగితే చాలా అరిష్టం. కాబట్టి అటువంటివి పునరావృతం కాకుండా అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఇటువంటి దురదృష్ట పరిస్థితులు మళ్ళీ రాకుండా తగు చర్యలు గైకొని వారికి న్యాయం చేయాల్సిందిగా మరొక్కసారి ప్రభుత్వాన్ని, అందరినీ, అధికారులందరినీ కూడా ప్రార్థిస్తూ.